ఎక్కడ పోతున్నావు? అలా ఎలాగెళ్ళకు ఎవరు తీసుకెళ్తారు.
యారా
మా నరసం కాకేయడం అలాగే
బాగానే ఉంది.
అమెరికా లాచారయ్యా.
ఓయ్
దేవా
అయ్య బాబాయ్ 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 అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ ఏంటి? కాదు, నువ్వు ఎక్కితే లోలర్ ఎక్కినట్టు ఉంటది. ఇంకా
యారా ఏమైందిరా? ఓ సరిగ్గా లేచిపోయావు.
ఒరే రారిగానే వెళ్ళిందా?
లోలరా
లారీ గట్ట ఏం వెళ్ళలేదురా,
బావగారండి ఓ అంటావా బావా, ఓ అంటావా బావా, ఓ అంటావా? ఏ ఏమైంది?
లే రారిగాని ఎలా వెళ్ళిందా?
ఓయ్ అదిగో చిన్న సైజు రోల్లో
లారీ గట్ట ఏం వెళ్ళలేరా?
ఎక్కి దిగిపోతుంది రారి.
ఎక్కి
లే నీ అమ్మ తింగరదనలావే.
నా అమ్మ తింగరదు కాబట్టి నీకు ఇచ్చి కట్టబడింది గొలిగే కానా?
ఒలే నీరు కారిపోతుంది.
మీరా?
నీరు కారిపోయింది. అరే ఏమైందిరా?
ఏమైంది బావా?
ఒలే చిదిగిపోయిందే.
ఏం పోయిందిరా?
ఏంటది పుచ్చకాయ ఏంటి ఏంటి బావా?
పుచ్చగా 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 వాటర్ మిలనే.
వాటర్ మిలనా? నీకు మొక్క ఎక్కడ సరిపోద్దమ్మ, కాయెట్టుకో జ్యూస్ చేసి.
ఒరే యాసకాలం కదరా.
అలా కాదు, మొక్క తింటావా?
బావా
మొక్క తింటావా? మొక్క తింటే అరగదు కరగది.
బావా
నాలుగు ఐస్ మొక్కలు జ్యూస్ చేసింది తాగి ఎండాకాలం కదా.
నువ్వు కాని ఇవ్వలేదనుకో, నువ్వు తెచ్చిన మొత్తం పట్టుకున్నా రాలిపిస్తాను.
ఒలే పొద్దుగిలిగి చెప్తాను, పొద్దుగిలగి కరెంటు
ఓయ్ పొద్దున్న ఇంటికి వెళ్ళకిస్తావా? కరెంటా?
ఏరా
ఫీజు కొట్టేస్తుంది.
అంత పిలుస్తుందా?
సన్నాసి అప్పుడప్పుడు ఇంటికాడ చెయ్యేస్తాం.
హాయ్ అయ్యి బాబు
అది కొడితే ఫీజు కూడా ఎత్తలేదు.
ఎరా
ఏండి?
ఓయ్
అయ్యి బాబు నన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోరు మీరు?
నిన్ను ఎక్కడ తీసుకెళ్ళి ఇప్పుడే తీసుకెళ్తున్నావు.
ఒరే ఉండు ఉండు వచ్చిన పిత్తులు వచ్చాయి నీరు బాబు.
లేకపోతే ఎందుకురా? అరే ఏమైందిరా?
అయ్యని పిత్తులు ఇలా కొట్టు.
ఏయ్ అయ్యి ఫిట్స్ ఫిట్స్ అయ్యి
అయ్యే పిత్తులు వచ్చాయి నీరు బాబు. అయ్యే మీరంటే
అమెరికా లాంచారమ్మా.
ఇడుబడక మలగలాడగల మొదలే పల్లి ముదుసేలు ముద్దు బొమ్మ ఓలక మాసేలు ముద్దు బొమ్మ. ఓలే ముదిరే పల్లి ముదుసేలు ముద్దు బొమ్మ ఓలక మా చెల్లుల ముద్దు బొమ్మ.
ఎలిసావే ముద్దగోమ ఏకమ్మ చెల్లుల ముద్దగోమ తూర్పు గొమ్మలే ముద్దగోమ తుమ్మిగల మాటనే ముద్దగోమ ఆ పడమర గొమ్మలే ముద్దగోమ పావురాల మాటనే ముద్దగోమ నాయకమ్మ సెల్లుల ముద్దగోమ నేను మెరకమనరే ముద్దగోమ ఆ పడమర గొమ్మలే ముద్దగోమ పావురాల మాటనే ముద్దగోమ ఆ ఉత్తర భాగమరే ముద్దగోమ ఎవరు మళ్ళా మాటనే ముద్దగోమ ఆ దక్షిణ భాగమరే ముద్దగోమ ఆ దైవల్ల మాటనే ముద్దగోమ ఆ ఇకమా సెల్లుల ముద్దగోమ నేను మేరకమనరే ముద్దగోమ ఆ ఇకమా సెల్లుల ముద్దగోమ నేను మేరకమనరే ముద్దగోమ.
యారా దగ్గర అలా చూస్తున్నా అమ్మాక.
అమ్మ పిర్ర
ఏయ్
అయ్యి బాబు పిర్ర ఆడుంది
పిల్ల పని అయిపోద్ది ఏమనుకుంటున్నావు?
అయ్యి బాబు వచ్చేస్తున్నారు బాబు.
ఏయ్ రానవకు.
అయ్యేనా
యారా ఏమైందిరా? ఏమైందట నూరాయిలతో పెట్టి ఏంటది బేగమే?
లాగేస్తారా? ఇప్పుడు ఆగా
ఒరే అని ఎక్కడ చేసి ఎక్కడ గోక్కున్నాడు?
వచ్చేస్తున్నా.
ఎవరు వచ్చేట అక్కడ పడతాడు చేతులేకి నువ్వు.
ఒరేయ్, దొర ఇంటికాడ గొప్ప ఈదులో గొప్ప ఊరుకుంటారేట్రా?
ఏయ్
లేదా పక్క ఎదురుకి వెళ్తాను.
ఏయ్
ఏనా అలా కాదు, నన్ను అయితే పర్లేదు. మా ఆవిడకి ఎందుకు పైకి ఎగిరేస్తున్నారా?
యారా మీ ఆవిడకి మీ ఆవిడ బాగానే ఉంది కదా?
యారా మీ ఆవిడ ఎగరెత్తే ఏమైందిరా?
మా ఎవరు చూడిది చూడి
మీ ఆవిడే ఏ మీ ఆవిడ అని గేదా?
మీ ఆవిడ గేదావా?
ఒరే ఒరే వెళ్ళరా ఒరే వెళ్ళరా వెళ్ళరా ఒరే వెళ్ళరా.
అలాగే
ఒరే మీ ఆవిడ చూడదు అంటున్నావు కదా, జున్ను పడతావా?
కొడుతున్నారు గేదెని మా ఆవిడ.
ఒరే నువ్వే కదా చూడదు అంటున్నావు.
ఆ మా ఆవిడ నీళ్ళు వేసుకుందే.
ఒరేయ్ రోజు చేస్తలేదా?
యా డైరీ వేసుకుంటుందా?
వాడు వేసుకుంటే కాడు చేస్తున్నాను.
అంటే అది కాదండి, మా ఆవిడకి మూడున్నరే.
మూడున్నర.
ఒరే సన్నాసదవా, అయిందో తెలుసా?
రే ఇప్పుడు ఐదు నెలలు ఆరు నెలలు వస్తుందిరా.
ఆరు నెలలు వస్తుంది, రెండు రోజులు పోతేనే.
ఓ మీకు అందుకే మా ఆవిడ పెగ్గినట్టండి.
ఒరే
పెగ్గ
పెగ్గనట్టే
ఏ పెగ్గ
మూడు నెలల పదిహేను మ్యాథ్స్ గొప్ప లేదు తీసేవారు అట్లా.
ఒరే
అంటే మా ఆవిడకి మూడు నెలల పదిహేను రోజులు కొడుకు అండి.
ఒరే మా రాణి గారికి మా రాణి గారికి వాళ్ళిద్దరికనే కొడుకు అంటే అస్సలే తెలియదంట్రా.
నిజమే, అసలు ఏం తెలియదంట
మాకు అస్సలు తెలీదు.
మా వాడు నాగార్జునకి తెలిసేవాడు.
అడుగు సార్.
చూడండి పిల్లలు బాగున్నారా?
అరే
పిల్లలు మాత్రం వదిలేండి, పిల్లలు వదిలేండి.
యారా
ఏ కొడుకు అంటే
కొడుకు అంటే తెలీదండి.
తెలీదంట్రా. అంటే ఏట్రా
సో సుధురు వెళ్ళిపోతుంది మరి దూరంగా ఉంటే.
ఒరే కొడుకు అంటే ఏంట్రా అసలనే?
కొడుకు అంటే అదేనండి, పుడతారు కదా.
ఏట్రా? ఏయ్ ఆయన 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 పేరు చెప్పారు కదరా, ఆయన పేరు
అండి ఏం పేరు?
నాగార్జున గారు
నాగార్జున గారు. నాగార్జున
కూడానే కూడానే
ఎంత తెలీదా?
అయ్యా చెప్పా.
నాకు తెలియదురా అంటుంటేని. నాకు తెలుసు ఏంటి?
నాగార్జున గారు కూడా పోవాలి అమెరికా లాజానమ్మ
అయ్యో
ఓయ్ ఆ
వీడు కూడా కానీ అయితే మన రాజు కదా వస్తావా?
ఓలయకమ్మ సెలూరే
ఆ
ఎంత బాగుండాయమ్మ.
పోయమ్మా
ఆ ఆ ఆ ఆ
కరెక్ట్గా ఎగ్జామ్లోకి ఆ పక్క ఒకటి పక్క ఒకటి పోతున్నారు. పాపం లేస్తలేదండి వాళ్ళు. దీనికి ఏమో అక్కడ ఇక్కడ తిప్పారు రెండు రోజులు.
నెల నా చేసి వాడు వెళ్ళిపోతుందండి.
యారా ఇది ఏమైందిరా?
ఇదే పరిస్థితి.
అమ్మ ఎరికల్లాంటారమ్మా మా రాణి గారు అంటే ఈవిడేనే తల్లి.
ఓయ్
ఆ
మా రాణి గారు అంటే ఈవిడేనమ్మా. మా రాణి గారు మన ఎరుకలు అంటే ఈవిడేనే తల్లి.
అమ్మ ఎరుకుల సేడి, నిన్న
ఓయ్.
ఉన్నారు ఉన్నాడు తల్లి.
నిన్న సినిమాను అనుమానం ఉంది, అడగమంటావా తల్లి?
అడగవే తల్లి.
అమ్మ ఎరుకుల సేడి,
ఏమే తల్లి?
పేదనే పేరమ్మా, పేదనే పేరమ్మా.
ఏ ఊరయ్యా?